మీకు పక్కవాడి భార్య కావాలా? పక్కవాడి భార్యను కోరుకోవటం దేంతో సమానమో చెప్పనా? ఒక అందమైన స్త్రీ తన భర్తకి అన్నం వడ్డిస్తూ ఉండగా ఆ రాజ్యానికి రాజైనటువంటి ఒక అతను అటువైపుగా వెళ్తూ ఉండగా దాహం వేసి ఒక ఇంటి ముందుకు వెళ్ళి దాహం కావాలి అని అడిగితే ఆ అందమైన స్త్రీ బయటకు వచ్చి వాటర్ని తెచ్చిస్తుంది. ఇంతలో ఆ రాజుగారు ఆ అమ్మాయిని చూసి ఆహా ఎంత అందంగా ఉంది ఈ స్త్రీ అని ఆమె మీద మనసు పారేసుకుంటాడు. తర్వాత భర్త బయటకు వెళ్ళిన దాకా చూసి భర్త బయటకు వెళ్ళి తలుపులు వేసుకోగానే ఆ రాజుగారు వచ్చి తలుపు కొట్టి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నాకు నువ్వు కావాలి, నేను ఈ రాజ్యానికి రాజుని, నువ్వు కనుక నాతో వస్తే రాజ్యానికే రాణిని చేస్తాను అంటే, నాకు పెళ్ళయింది మీకు తెలుసా అంటే, పెళ్ళయింది నాకు అన్నీ తెలుసు, నువ్వు రా నేను రాజ్యానికి రాణిని చేస్తాను అంటే, సరే మిమ్మల్ని నీతోనే వస్తాను, కానీ తృప్తిగా భోజనం చేసి వెళ్దురు కానీ రాండి, భోజనం చేసిన తర్వాత వెళ్దాము అని చెప్తే లోపలికి పిలిచి భోజనం వడ్డిస్తా కూర్చోండి అంటుంది. తన భర్త అప్పుడే తిని వెళ్ళినటువంటి వెంగిలిస్తరాకులో అన్నం వడ్డిస్తుంది. రాజుగారికి చాలా కోపం వస్తుంది. ఏంటి, నేను ఈ రాజ్యానికే రాజుని, అటువంటి వాడికి నీ భర్త తిన్నటువంటి ఎంగిలిస్తరాకులో వడ్డిస్తావా అని అంటే, నా భర్త తిని వెళ్ళినటువంటి ఎంగిలిస్తరాకులోనే నువ్వు తినలేకపోతున్నావే, నా భర్త అనుభవించినటువంటి నా శరీరాన్ని నన్ను, నా భర్త ఎంగిలి చేసినటువంటి నన్ను నువ్వు ఎలా స్వీకరిస్తావు అని అడిగిందంట ఆడది. పరాయి భార్యను కోరుకున్నటువంటి మగవాళ్ళందరికీ చెప్తున్నాను, ఒకళ్ళు ఎంగిల్ చేసినటువంటి ఆడవాళ్ళనే మీరు స్వీకరిస్తున్నారు. మీకు ఆ భార్య కావాలి అంటే అతను తిన్నటువంటి ఎంగిలి పళ్ళెంలో తిని చూడండి, అతను కక్కినటువంటి కక్కిన కూడును తినండి, అప్పుడే ఆ భార్యను మీరు స్వీకరించండి. ప్రతి పరాయి ఆడవాళ్ళని టచ్ చేసే ముందు ఈ వీడియోను గుర్తు చేసుకోండి. వాళ్ళు తిన్నటువంటి, వాళ్ళు కక్కినటువంటి ఆ కక్కిన కూడిని మీరు తిన్నట్లుగా ఆ ఫీలింగ్ తెచ్చుకోండి. వేరే ఏ ఆడదాని జోలి పోకుండా ఉంటారు. పరాయి ఆడవాళ్ళని కోరుకోవాలి కావాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో.